అందరికీ నమస్కారం. Welcome to Sudhi Telugu vlogs. ఈ వీడియోలో ఎంతో మహిమగల ఆపదలలో నేనున్నానంటూ అక్కున చేర్చుకునే తల్లి శ్రీ కట్టమైసమ్మ గుడి గురించి తెలుసుకుందాం. ఈ గుడి Hyderabad నగరంలోని Uppal లో ఉంది.
చూడటానికి చాలా చిన్న ఉంటుంది గుడి, కానీ తల్లి హృదయం చాలా పెద్దది. నేను గత 20 సంవత్సరాలుగా చూస్తున్నాను ఈ ఆలయానికి వచ్చే భక్తుల నమ్మకాలను. ఒక్కొక్కరిది ఒక్కొక్క కష్టం. ఎవరికి ఏ ఆపద వచ్చినా ఇక్కడికి వచ్చి 11 ప్రదక్షిణలు చేసి ఒక కొబ్బరికాయ కొట్టి వేడుకుంటే చాలు, అమ్మవారు అనుగ్రహిస్తారని భక్తుల నమ్మకం. ఇంతెందుకు, నాకు వచ్చిన ఆపదలే నిదర్శనం. ఒకటి కాదు, రెండు కాదు, 4 సార్లు ఈ తల్లి నాకు వచ్చిన కష్టాల నుండి గట్టెక్కించింది. అలా నా కష్టం తీరిన ప్రతిసారి వచ్చి ఈ అమ్మవారికి 101 కొబ్బరికాయలు కొట్టి నేను మొక్కు తీర్చుకున్నాను. దసరా నవరాత్రుల సందర్భంగా ఇక్కడి అమ్మవారికి అలంకారాలు మరియు ఆషాఢ మాసంలో ఈ ఆలయంలో బోనాల ఉత్సవాలు చాలా ఘనంగా నిర్వహిస్తారు. సాధారణంగా శుక్రవారం మరియు ఆదివారం ఈ ఆలయం భక్తుల కోలాహలంతో రద్దీగా ఉంటుంది. ఈ చుట్టుపక్కల ప్రాంతాల వారు కొత్తగా ఏ వాహనాలు కొన్నా ఈ ఆలయంలో పూజలు నిర్వహించడం శుభంగా భావిస్తారు. వాహన పూజకు కావలసిన సామాగ్రి ఇక్కడ షాప్లలో దొరుకుతుంది. ఏ ప్రాంతం నుండి వచ్చేవారైనా సరే ముందు Uppal చేరుకుని అక్కడి నుండి వరంగల్ హైవే పైన ఘట్కేసర్ వైపు వెళ్లే రోడ్డు మార్గంలో వెళ్తే Nalla Cheruvu కట్ట మీద ఉంటుంది ఈ ఆలయం. Uppal మెట్రో స్టేషన్కి సుమారుగా 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది శ్రీ కట్టమైసమ్మ తల్లి ఆలయం. చివరగా నేను చెప్పేది ఏంటంటే, అత్యాశలు కాకుండా ఏ లాటరీ తగలాలనో, లక్షలు కోట్లు కావాలనో, కార్లు బంగ్లాలు కొనాలనో కాకుండా ఏదైనా ఆపద వచ్చినప్పుడు, పుట్టెడు దుఃఖంలో ఉన్నప్పుడు ఈ అమ్మ దగ్గరికి రండి, మీకు అంతా మంచి జరుగుతుంది. శుభం.
ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.